ఈరోజు మన మన వారి మన ఊరి ఆడబిడ్డ చిన్న తల్లి జిమ్రామరెడ్డి గారి సుపుత్రిక ఈరోజు అండర్ నైన్టీన్ వరల్డ్లో ఆడి ఒక భద్రాచలం మన భద్రాచలంతో పాటు యావత్ ఇండియాకి, తెలంగాణ రాష్ట్రానికి ఖ్యాతి తెచ్చిన గొంగడి త్రిషకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆమె ఇంకా ముందు ముందు మంచి భవిష్యత్తు, మంచి కెప్టెన్, ఒక అండర్ నైన్టీలో కాకుండా ఇంకా ముందు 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 మంచి భవిష్యత్తు రావాలని దీవించుకుంటూ, ఈరోజు మన భద్రాచలానికి ఒక వెన్న తెచ్చిన పాపకి మన నియోజకవర్గ తరఫున, మన రాష్ట్రం తరఫున మంచి ఆనందంగా ఉంది. ఈరోజు వాడికి ఆశీర్వాదం మన శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆశీస్సులు వాళ్ళ ఫ్యామిలీకి ఉండాలని, ఆవిడకి ఉండాలని, భవిష్యత్తులో ఇంకా ముందు పెద్ద ఎత్తున ఎదగాలని. అదేవిధంగా ఈరోజు రామరెడ్డి గారు అయితే ఎన్నో కష్ట కష్ట నష్టాలతోని అమ్మాయిని ఈరోజు అమ్మాయిని బయటికి వెళ్ళని రోజుల్లో ఒక క్రికెటర్ని ఆడించి ఇక్కడ నుంచి భద్రా మన భద్రాచలం నుంచి హైదరాబాద్కి వెళ్ళి ఇక్కడే మనం భద్రాచలం గ్రౌండ్లో ప్రాక్టీస్ చేసుకొని ఇక్కడ ఆవిడకి ఇచ్చిన కోచ్ సుబ్బు కూడా ఉన్నారు, ఆయన ఆయనకు కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ వాళ్ళ ఫ్యామిలీ శుభాకాంక్షలు తెలుపుతూ, అలానే ఈరోజు భద్రాచలం ఒక ఆనంద దీపంగా ఉంది. మేము కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా అందరి కళ్ళల్లో ఆనందంగా ఉంది. భద్రాచలం కనుమరుగయ్యే రోజుల్లో మనం ఈ విధంగా భద్రాచలం మారుమూల ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాలు, ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో భద్రాచలం అనేది ఒక ఆణిముత్యంలాగా ఈరోజు భద్రాచలం అమ్మాయి అని చెప్పుకునే విధంగా ఒక కీర్తి తెచ్చిన త్రిషాకి శుభాకాంక్షలు మా నియోజకవర్గ తరఫున, భద్రాచలం తరఫున, ముఖ్యంగా పట్టణవాసుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాంటి అవకాశాన్ని ముందుకు తీసుకెళ్ళిన మరియు ముందు ముందు ఆవిడ భవిష్యత్తులో ఫ్యూచర్ ఉండాలని, అలానే వాళ్ళ ఫ్యామిలీకి కూడా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం అండదండలు ఉండాలని. ఎందుకంటే ఎన్నో కష్టాలతో నా దగ్గరికే పాపం అమ్మాయిని నేను కోచింగ్ ఇవ్వటానికి నేను నాకు ఈ భూమి అమ్మేస్తాను, నాకు డబ్బులు లేవు అనేస్తే ఆ రోజుల్లో కరకట్ట లేదు. కరకట్ట లేకపోవడం వల్ల అక్కడ ఎవరు కొనే పరిస్థితి లేదు. ఎందుకంటే చాలా వరకు చిన్న గోదావరి వచ్చి మునిగిపోతుంది, ఇక్కడ ఎవరు తీసుకుంటారు గోదావరి నేనే అన్నాను. ఈరోజు ఆ కరకట్ట కూడా వేశాను. వారి శ్రీ సీతారామచంద్ర స్వామి దయ వలన ఈరోజు భద్రాచలంకి ముంపు లేకుండా ఆ కరకట్ట నిర్మించాం. ఆయన పొలం, ఆ పొలాన్ని కూడా ఈరోజు మంచి రేట్ వస్తుంది. అదేవిధంగా ఆయనకి ఈరోజు మంచి ఆశీస్సులు వచ్చినాయి. శ్రీ సీతారామచంద్ర ఆశీస్సులు ఆయనకి నిండుగా ఉన్నాయి. ఇంకా ఫ్యూచర్లో కూడా శ్రీ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని.
ఆ పాపకి నా నియోజకవర్గం నుంచి ఏమి కావాలన్నా నా సహాయ సహకారాలు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున రావడానికి నా సహాయ సహకారాలు ఉంటాయని, అలానే మన మంత్రులు అందరూ కూడా ఫోన్లు చేసి అడిగారు. నెంబర్ అడిగితే వాళ్ళ ఫాదర్ నెంబర్ ఇచ్చాం. వాళ్ళ ఆశీస్సులు, ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు ఉండాలని ఈరోజు కోరుకుంటూ, ఇలాంటి మంచి అవకాశం భద్రాచలంకి వచ్చింది. అందరి పాపని దీవించాలని మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ. Thank.